మలయాళ నటుడు shine Tom Chacko మరోసారి వార్తల్లో నిలిచారు. తాజాగా కొచ్చిలోని ఓ హోటల్లో డ్రగ్స్ వినియోగిస్తున్నారన్న సమాచారం రావడంతో నార్కోటిక్ పోలీసుల బృందం అక్కడ రైడ్ చేసింది. ఈ బృందం హోటల్కు రావడానికి కొద్దిసేపటి ముందే నటుడు పారిపోయినట్లు ఆరోపణలు వస్తున్నాయి. మూడో అంతస్తులో ఉన్న నటుడు కిటికీలో నుంచి రెండో అంతస్తులోకి దూకి అక్కడి నుంచి మెట్ల మార్గం గుండా పారిపోయినట్లు తెలుస్తోంది. బుధవారం ఉదయం పదకొండు గంటలకు ఈ సంఘటన జరిగినట్లు కథనాలు వెలువడుతున్నాయి. కాగా సినిమా సెట్లో డ్రగ్స్ తీసుకుని తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని మలయాళ నటి విన్సీ సోనీ అలోసియస్ తాజాగా షైన్ టామ్ చాకోపై ఫిర్యాదు చేశారు. కేరళ ఫిల్మ్ ఛాంబర్తో పాటు అమ్మా అసోసియేషన్కు ఫిర్యాదు చేశారు. దీనిపై ఓ కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. వీరిద్దరూ కలిసి సూత్రవాక్యం అనే సినిమాలో నటించిన విషయం తెలిసిందే. తాజాగా నటి ఆరోపణలు మలయాళ ఇండస్ట్రీలో సంచలనంగా మారాయి. తాను షూటింగ్ సమయంలో డ్రెస్ మార్చుకోవడానికి వెళ్తుంటే ఓ హీరో తన ముందే మార్చుకోవాలని ఒత్తిడి చేశాడని సోనీ ఆరోపించింది. అంతేకాకుండా ఆ సమయంలో అతను డ్రగ్స్ తీసుకొని ఉన్నాడని, ఇండస్ట్రీలో ఇలాంటి వేధింపులు ఆగడం లేదని వాపోయింది. చాలామంది ఫీమేల్ ఆర్టిస్టులు ఏదో ఒక సమయంలో కాస్టింగ్ కౌచ్కు గురవుతున్నారు. అసలు ఇప్పటికి కూడా చాలామంది డ్రగ్స్ తీసుకొని నీచంగా ప్రవర్తిస్తున్నారని విరుచుకుపడింది. తనకు ఎదురైన వేధింపుల ఘటన అందరికీ తెలిసినా ఎవరు కూడా దీనిపై మాట్లాడలేదని చెప్పింది. అందుకే మనల్ని మనమే కాపాడుకోవాలి, ఎవరినీ నమ్మడానికి లేదు అంటూ విన్సీ సోనీ ఆ వీడియోలో చెప్పుకొచ్చింది. దీనికి ముందు ఆమె షైన్ టామ్ చాకోపై పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది.